అందెశ్రీ అన్న చనిపోవడం అనేది యావత్ కళారంగానికి చాలా లోటనే చెప్పాలి. ఎందుకు అనంటే ఈ సందర్భంగా నేను ఒక మాట అయితే చెప్తా యావత్ కళాకారులకు, కళాకారులు కళాకారులుగా కాకుండా ఈ సమాజాన్ని మేలుకొల్పేటువంటి మేధావులుగా చనిపోతే బాగుంటుందని నేను ప్రగాఢంగా భావిస్తా. ఇలా ఆటలు ఆడేటోళ్ళని, పాటలు పాడేటోళ్ళని సమాజంలో పాడినంతసేపు చాలా గొప్పగా చూసే సమాజం ఉన్నది. కానీ ఈ పాటలు పాడేటోళ్ళని పాటలు పాడేటోళ్ళ లాగానే చూస్తుంది సమాజం కావచ్చు, అవసరం ఉన్న నాయకులు కావచ్చు, అవసరం ఉన్న సందర్భం పార్టీలు ఏవైనా కావచ్చు. ఒక కళాకారుడు అక్షరానికి పురుడు పోస్తే ఆ అక్షరం యావత్తు ప్రపంచానికి అవసరమైతే ఆ అవసరం తీర్చేటువంటి కళాకారుడు మాత్రం ఎప్పటికీ పూటకు లేని పాటకాని లెక్కనే చచ్చిపోతుంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాటకారులు అనేటోళ్ళు, రాసేటోళ్ళు, కొట్టేటోళ్ళు, ఎగిరేటోళ్ళు, దుంకేటోళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ మన మనగడను చూసుకుంటూ ప్రయాణం చేయాలని అనేటువంటి నేపథ్యంలో తిరుగుతుంటా. ఇక అందెశ్రీ అన్న విషయానికి వస్తే ఆయన రాసినటువంటి సాహిత్యం మామూలు సాహిత్యం కాదు, అది మాటలలో కూడా చెప్పలేము. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మత్సుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడగాని కంటికి కనరాడు. ఇట్లా అనేకమైనటువంటి చాలా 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 గొప్ప సాహిత్యాన్ని రాసినటువంటి అందెశ్రీ అన్న మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి తెలియజేస్తారు.
ఈ రోజున ఒక పాటల శిఖరం, ఓరుగల్లు శిఖరం, ఓ పాటల కోట కూలిపోయినటువంటి సందర్భం. అందెశ్రీ గారు లేకపోవడం అనేది మా మధ్యలో ఓ మాదిగ జాతిలో పుట్టినటువంటి వ్యక్తిగా, ఓ కళానికి గళానికి ఎంతో కీర్తిని తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా రాష్ట్ర ప్రభుత్వంలో ఆయన పాటలు పల్లెకే కాదు, యావత్ తెలంగాణకే, ఓ తెలంగాణ ప్రపంచాన్ని మేలుకొల్పే విధంగా, ఓ తెలంగాణ దాతముడు తెలంగాణ మేలుకొల్పే విధంగా వేలాది గొంతుకలు ఒక్కటై పాడే విధంగా ఒక జాతీయ గీతంగా, ఇలా రాష్ట్ర గీతంగా ఏర్పడిన జయ జయ హే తెలంగాణ అంటూ గర్జించినటువంటి గలం అందెశ్రీ గారు. అలాంటి గలం ఇవాళ మోగబోవడం అనేది మా కళాకారులకు తీరని లోటుగా భావిస్తా ఉన్నాం. ఏదేమైనా అందెశ్రీ మాకు భౌతికంగా లేకపోవచ్చు, కానీ తను రాసినటువంటి రచనలు కావచ్చు, పాటలు కావచ్చు, వ్యాసాలు కావచ్చు, ఎన్నో కావచ్చు, అవన్నీ కూడా మా గుండెల్లో ఉన్నాయి, మా గొంతుల్లో పాడుతూ ఉంటాయి, మా పెన్నులో ఓ గన్నులాగా పనిచేస్తా ఉంటాయి. ఆ పెన్నులో పదమై అందెశ్రీ కలమై గలమై పోతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఆయన ఏ లోకాన ఉన్నా కూడా కళాకారులు అందరి తరపున, కళాలోకం అందరి తరపున వాళ్ళ ఆత్మకు శాంతి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఎక్కడో మేస్త్రి పని చేస్తూ పూట గడవక ఎక్కడో మారుమూలలో పల్లెల్లో పుట్టినటువంటి పని కోసం వచ్చి పాట మీద ధ్యానం చేసినటువంటి వ్యక్తిగా చూసుకున్నటువంటి సందర్భాలలో అందెశ్రీ గారు ఇవాళ నిలబడ్డాడు అని అంటే ఇవాళ తెలంగాణ మాండలికాన్ని ఒడిసి పట్టుకున్నాడు కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నిలబడగలిగిండు. కాబట్టి మిత్రులారా, ఇదంతా కూడా మనం అందరూ కూడా గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనాలతోని సన్నాహాలు చేస్తుంది, గర్వపడతా ఉన్నాం. ఇలాంటి కళాకారులకు మీరు ఇచ్చే గౌరవంగా కేసీ మన గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ కళాకారుడు చనిపోయినా కూడా, ఏ కళాకారుడు చనిపోయినా, ఏ కళాకారుని కూడా ఉన్నటువంటి అందరినీ కూడా ఎక్కడో ఉన్నటువంటి కళాకారులను గుర్తింపు చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మాయమైపోతున్నాడమ్మో మనిషన్నవాడు, ఓ మచ్చుకైన లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, కూటికో నూటికో ఎక్కడో అక్కడ ఎడ ఉన్నడగాని కంటికి కనరాడు. 25 పైసల గర్రు వత్తులు గాల్చి 65 కోట్ల వరములడుగుతాడు. ఇలాంటి పాటలే కాదు, ఇవాళ పల్లె మీద రాసినటువంటి అద్భుతమైనటువంటి పాట పల్లె నీకు వందనాలమ్మా. ఆ పల్లె పాట వాడితే ఆ పల్లెను ఒక్కసారి చూసినట్టే అనిపిస్తుంది. అంత అద్భుతంగా రాసినటువంటి అందెశ్రీ గారు. పల్లె నీకు వందనాలమ్మా, నన్ను గన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మా, నాకు ఆట నేర్పి పాట నేర్పి బతుకు బాట చూపినందుకు పల్లె నీకు వందనాలమ్మా. పాలు మరిచి జీతాముండి పసులగా సే రోజులల్లా కడుపులోన ఆకలిమంట కూడు వండక పోదురు ఇంట, కాళ్ళ నిండా రేగు ముళ్ళు కళ్ళ నిండా కమ్మే నిల్లు, కడుపులోని ఆకలిమంట కూడు వండక పోదురు ఇంట, ఇసుక దిప్పలో పను పూలేసి ఊరడించిన గురుతులు ఎన్నో, పల్లె నీకు వందనాలమ్మా, నన్ను గన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మా. ఇరికి పరికి ఈతా పండ్లు వాటమైన తాటి పండ్లు, అమృతాన్ని మించినవమ్మ సక్కని సీతపలుకా పండ్లు, కడుపుకు ఇంపైన కాయలతో కడుపు నింపిన గురుతులు ఎన్నో, పల్లె నీకు వందనాలమ్మా, నన్ను గన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మా, అన్న నీకు వందనాలన్నా. మా అందెశ్రీ బాపు నీకు వందనాలయ్యా. Thank you.